Kota Srinivasarao garu Telugu cinema నటుడు. ఆయన తమిళ్, హిందీ, కన్నడ, మలయాళంలో కూడా కొన్ని చిత్రాల్లో నటించారు. మాజీ రాజకీయవేత్తగా శ్రీనివాసరావు గారు 1999 నుండి 2004 వరకు భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ తూర్పు నుండి ఎమ్మెల్యేగా పనిచేశారు. ఆయన 1978లో ప్రాణం ఖరీదు అనే తెలుగు సినిమాతో తన అరంగేట్రం చేశారు. ఆయన 700కి పైగా చలనచిత్రాల్లో నటించారు. ప్రతినాయకుడు, క్యారెక్టర్ యాక్టర్, సహాయ నటుడు వంటి వివిధ విభాగాల్లో 9 రాష్ట్ర నంది అవార్డులు అందుకున్నారు. 2012లో కృష్ణం వందే జగద్గురుం చిత్రానికి గాను సైమా అవార్డును అందుకున్నారు. 2015లో ఆయన భారతీయ సినిమాకి చేసిన కృషికి భారతదేశపు నాలుగవ అత్యున్నత పౌర పురస్కారం పద్మశ్రీని కూడా అందుకున్నారు. శ్రీనివాసరావు గారు సన్ ఆఫ్ సత్యమూర్తి 2015, అత్తారింటికి దారేది 2013, రక్త చరిత్ర 2010, లీడర్ 2010, రెడీ 2008, పెళ్ళైన కొత్తలో 2006, సర్కార్ 2006 వంటి చిత్రాల్లో తన విభిన్న పాత్రకు విస్తృత విమర్శకుల ప్రశంసలు అందుకున్నారు. బొమ్మరిల్లు 2006, ఛత్రపతి 2005, అతడు 2005, ఆ నలుగురు 2004, మల్లీశ్వరి 2004, ఈడియట్ 2002, పృథ్వీనారాయణ 2002, చిన్న 2000, గణేష్ 1998, అనగనగా ఒకరోజు 1997, లిటిల్ సోల్జర్స్ 1996, ఆమె 1994, హలో బ్రదర్ 1994, తీర్పు 1994, గోవింద గోవింద 1993, గాయం 1993, డబ్బు 1993, శత్రువు 1990, శివ 1989, ఆహానా పెళ్ళంట 1987, ప్రతిఘటన 1986, రేపటి పౌరులు 1986 మొదలగు తెలుగు చిత్రాల్లో కోట శ్రీనివాస్ గారు నటించారు. అలాగే 2003లో ఆయన సామితో తమిళ పరిశ్రమలో ఒక విలన్గా అరంగేట్రం చేశారు. కృష్ణా జిల్లా కంకిపాడుకు చెందిన కోట శ్రీనివాసరావు గారు తండ్రి కోట సీతారామాంజనేయులు గారు కంకిపాడులో వైద్యుడు. కోట గారు 1942 జూలై 10 జన్మించారు. బాల్యం నుండి కోట గారికి నాటకాలంటే చాలా ఆసక్తి ఉండేది. సినిమాల్లో రాకముందు ఈయన స్టేట్ బ్యాంక్లో పనిచేసేవారు. 1966లో ఈయనకు రుక్మిణి గారితో వివాహమైంది. వీరికి ఇద్దరు కూతుర్లు, ఒక కుమారుడు. సినిమా నటుడైన ఆయన కుమారుడు కోటా ప్రసాద్ గారు 2010 జూన్ 21లో జరిగిన రోడ్డు ప్రమాదంలో మరణించారు. ప్రసాద్ గారు జేడి చక్రవర్తి గారి దర్శకత్వంలో సినిమా సిద్ధంలో నటించారు. 2010లో గాయం 2లో తన తండ్రితో పాటు నటించారు. కోట శ్రీనివాసరావు గారు విజయవాడ తూర్పు శాసనసభ నియోజకవర్గం నుండి ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ఎన్నికయ్యారు. 2015లో ఈయనకు భారత ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారాన్ని ప్రకటించింది. 5 నంది పురస్కారాలు అందుకున్నారు. కోట శ్రీనివాసరావు గారి సోదరుడు కోట శంకర్రావు గారు కూడా సినిమా నటుడు. ఆయన జాతీయ బ్యాంక్లో పనిచేసేవారు. సోప్ ఒపేరాస్లో కూడా నటించారు. బాల్యం నుండి నాటకరంగంలో ఆసక్తి ఉన్న కోట గారు సినిమాల్లో రంగప్రవేశం చేసే నాటికి రంగస్థలంపై 20 ఏళ్ల అనుభవం గడించారు. 1978, 79లో ప్రాణం ఖరీదు నాటకం వేస్తుండగా ఆ ప్రదర్శన చూసిన సినిమా దర్శక నిర్మాత క్రాంతి కుమార్ గారు ఆ నాటకాన్ని సినిమాగా తీయాలనుకున్నారు. మర్యాదపూర్వకంగా ఆ నాటకంలో నటించిన నటీమణులందరినీ సినిమాలో కూడా తీసుకున్నారు. అలా కోట శ్రీనివాసరావు గారు సినీ రంగ ప్రవేశం జరిగింది. అంతవరకు ఎప్పుడూ సినీ నటుడవ్వాలని ప్రయత్నించని కోట గారు 1986 వరకు సినిమాలను సీరియస్గా తీసుకోలేదు. ఆహనా పెళ్ళంట సినిమాలో కథానాయక తండ్రిగా చేసిన పిసినిగొట్టు పాత్ర చాలా పేరు తెచ్చిపెట్టింది. కోట శ్రీనివాసరావు గారు ప్రతినాయక పాత్ర పోషించారు. యోగి సినిమాలో ప్రతినాయక పాత్ర పోషించారు. తర్వాత వెంకటేష్ గారు హీరోగా నటించిన ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు సినిమాలో వెంకటేష్ గారికి తండ్రిగా నటించారు. జూనియర్ ఎన్టీఆర్ గారు నటించిన రాఖీ సినిమాలో ఎన్టీఆర్ గారికి తాతగా నటించారు. మరొక సినిమా బృందావనంలో కూడా ఎన్టీఆర్ గారికి తాతగా నటించారు. కోట శ్రీనివాసరావు గారు గబ్బర్ సింగ్లో శృతి హాసన్ గారికి తండ్రిగా నటించారు. కోట శ్రీనివాసరావు గారు బాబు మోహన్ గారితో కలిసి చాలా సినిమాల్లో జోడీగా నటించారు. కోట శ్రీనివాసరావు గారు రాజేంద్ర ప్రసాద్ గారు కీలక పాత్రలో నటించిన ఆ నలుగురు సినిమాలో కోట శ్రీనివాసరావు గారు కీలక పాత్రలో నటించారు. కోట శ్రీనివాసరావు గారు ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారు హీరోగా నటిస్తున్న హరిహర వీరమల్లులో ప్రతినాయకుడిగా నటిస్తున్నారు. ప్రజా ఆదరణ పొందిన కోట గారి డైలాగులు: ఈడెవడ్రా బాబు, నాకేంటి మరి నాకేంటి, అదేనమ్మా నా స్పెషల్, అయ్యా నరకాసుర అంటే నాన్న అది అనే డైలాగులు చాలా ప్రజా ఆదరణ పొందాయి. కోట శ్రీనివాసరావు గారికి వచ్చిన పురస్కారాలు: పద్మశ్రీ పురస్కారం 2015. 37 సంవత్సరాలుగా తెలుగు చిత్ర పరిశ్రమలో విజయవంతమైన నటుడిగా కొనసాగుతున్న కోట శ్రీనివాసరావు గారిని పద్మ అవార్డుల్లో భాగంగా పద్మశ్రీతో భారత ప్రభుత్వం సత్కరించింది. నంది పురస్కారాలు: నంది ఉత్తమ విలన్ గణేష్ 1998, నంది ఉత్తమ విలన్ చిన్న 2000, నంది ఉత్తమ సహాయ నటుడు పృథ్వీనారాయణ 2002, నంది ఉత్తమ సహాయ నటుడు ఆ నలుగురు 2004, నంది ఉత్తమ సహాయ నటుడు పెళ్ళైన కొత్తలో 2006. కోట అని ముద్దుగా పిలువబడే కోట శ్రీనివాసరావు గారు తెలుగు సినిమా నటుడు. కృష్ణా జిల్లా కంకిపాడుకు చెందిన కోట శ్రీనివాసరావు గారి తండ్రి కోట సీతారామాంజనేయులు గారు కంకిపాడులో ప్రసిద్ధి చెందిన వైద్యుడు. బాల్యం నుండి కోట గారుకు నాటకాలంటే చాలా ఆసక్తి ఉండేది. సినిమాల్లో రాకముందు ఈయన స్టేట్ బ్యాంక్లో పనిచేసేవారు. 1966లో ఈయనకు రుక్మిణి గారితో వివాహమైంది. వీరికి ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు. కొడుకు పేరు కోట ప్రసాద్ గారు. ఈయన కూడా నటుడు. 2010 జూన్ 21లో జరిగిన రోడ్డు ప్రమాదంలో మరణించారు. కోట గారు నటించిన సినిమాలేంటో ఇప్పుడు చూద్దాం. మాయాబజార్ ఫర్ సేల్ 2023, 2022లో హీరో, 2023 కబ్జా, 2023లో దోచేవారెవరురా, 2010లో రాజ్ దూత్ 2019, ABCD 2019, మహర్షి 2019, సీత 2019. ఊరంతా అనుకుంటున్నారు, ఆచారి అమెరికా యాత్ర 2018, గాయత్రి 2017లో జవాన్, రాధా, బాలకృష్ణుడు, మరకతమణి, గుంటూరోడు 2016లో టెర్రర్, 2015లో son of Satyamurthy, Subrahmanyam for sale, Basti, Temper, Lion, Jadugadu 2014లో అనుక్షణం, ప్రతినిధి, ఎవడు, రన్ రాజా రన్, గోవిందుడు అందరువాడేలే, రేసుగుర్రం, పవర్, ప్రతినిధి ముఖ్యమంత్రి సాంబశివరావుగా నటించారు. యమలీల 2 2012లో అడ్డా, 2013లో అధినాయకుడు, 2014లో జంపు జిలాని, 2013లో ఒక్కడినే, 2011లో క్షేత్రం రంగం, 2010లో బృందావనం, శంభో శివశంభో, రక్తచరిత్ర, కలేజా, గాయం 2, డార్లింగ్, లీడర్. ఆంజనేయులు 2009, కిక్, సరే నీ ఇష్టం, ఎవరైనా ఎప్పుడైనా, రాజావారి చేపల చెరువు 2008వ సంవత్సరంలో గజిబిజి, హీరో, పౌరుడు, హరే రామ్, బుజ్జిగాడు, కంత్రి, సుందరకాండ, రెడీ, నీ సుఖమే నే కోరుకున్నా, విశాఖ ఎక్స్ప్రెస్, ఒక్క మగాడు, కృష్ణ, ఆదివిష్ణు 2007లో భజంత్రీలు, అతిథి, పెళ్ళయింది కానీ, లక్ష్యం, గుండమ్మవారి మనవడు, మున్నా, ఆడవారి మాటలకు అద్దాలే వేరులే, క్లాస్మేట్స్, యోగి 2006లో ఖతర్నాక్, రాఖీ, బొమ్మరిల్లు, పౌర్ణమి, పెళ్ళైన కొత్తలో, సైనికుడు, కోకిల, అందాల రాముడు, ధీరుడు, నందనవనం, షాక్, సర్కార్, మహానంది. 2005లో శ్రీ, అల్లరి పిడుగు, అల్లరి బుల్లోడు, ఛత్రపతి, అతడు, ధైర్యం, హంగామా, నా అల్లుడు, సోగ్గాడు 2004లో సూర్యం, గుడుంబా శంకర్, నాని, మల్లీశ్వరి 2003లో సత్యం, ఠాగూర్, సింహాద్రి, పెళ్ళాంతో పనేంటి, సింహాచలం, దొంగరాముడు అండ్ పార్టీ, అమ్ములు, పెళ్ళాం ఊరెళ్తే, గెలుపు 2002లో ప్రేమలో పావని కళ్యాణ్, సందడే సందడి, రాఘవ, పృథ్వీనారాయణ, ఇదేం ఊర్రా బాబు, ఈడియట్, తప్పు చేసి పప్పుకూడు, అల్లరి, సంతోషం, ఓ చిన్నదానా, అవును వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు, కొండవీటి సింహాసనం. 2001లో హనుమాన్ జంక్షన్, భద్రాచలం, వీడెక్కడి మొగుడండి, thank you Subbarao, Adhipathi, Akasa Veedhilo, Manasista Ra, family circus, Pandanti Samsaram, Prematho Ra, Preminchu, Eduruleni Manishi, darling darling, Prema Sandadi, Maa Ayana Sundarayya, Maa Aavida Meeda Ottu. 2000 సంవత్సరంలో పాపే నా ప్రాణం, సకుటుంబ సపరివార సమేతంగా, చలియా చలియా చిరుకోపమా, ప్రేమ సందడి, అయోధ్య రామయ్య, వంశీ, బద్రి తాండవం. 1999లో సమరసింహారెడ్డి, గన్ షాట్, బొంబాయి ప్రియుడు, వినోదం, పిట్టల దొర, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు, అక్కుం బక్కుం, వంశానికొక్కడు, శుభలగ్నం. 2001లో డాడీ, స్టూడెంట్ నెంబర్ 1, చిన్న, ఒరే తమ్ముడు. 2000లో అన్నయ్య, పోస్ట్ మ్యాన్. 1999 శ్రీరాములయ్య, స్నేహం కోసం. 1998లో రాయుడు, గణేష్, బావగారు బాగున్నారా, పవిత్ర ప్రేమ, మావిడాకులు. 1997 అనగనగా ఒకరోజు, అన్నమయ్య, సీతక్క, చిన్నబ్బాయి, గోకులంలో సీత, మా నాన్నకి పెళ్ళి, మామ బాగున్నావా, వీడెవడండి బాబు. 1996లో ఓహో నా పెళ్ళంట, అక్కడ అబ్బాయి ఇక్కడ అమ్మాయి, లిటిల్ సోల్జర్స్, రాంబంటు, సాహసవీరుడు సాగరకన్య. 1995 బిగ్ బాస్, ఘరానా బుల్లోడు, అల్లుడా మజాకా, ఘటోత్కచుడు, మనీ మనీ, శుభ సంకల్పం. 1994 సూపర్ పోలీస్, పోలీస్ అల్లుడు, లక్కీ ఛాన్స్, పచ్చతోరణం, రైతు భారతం, ముగ్గురు మొనగాళ్ళు, టాప్ హీరో, ఆమె, ఆలీబాబా అరడజను దొంగలు, హలో బ్రదర్, నెంబర్ 1, పెళ్లి కొడుకు, యమలీల. 1993 గోవిందా గోవిందా, ముఠా మేస్త్రి, అక్క పెత్తనం చెల్లెలి కాపురం, గాయం, ఈష్ గప్చుప్, జంబలకిడి పంబ, మాయలోడు, మెకానిక్ అల్లుడు, మనీ, మామా కోడలు, ప్రాణదాత, రాజేంద్రుడు గజేంద్రుడు. 1992 చిట్టమ్మ మొగుడు, 420, అశ్వమేధం, అయ్యో బ్రహ్మయ్య. చిత్రం భలారే విచిత్రం. ఈ చిత్రం 1991లో విడుదలైంది. 1993 పచ్చని సంసారం, 1992 చిట్టెమ్మ మొగుడు, సుందరాకాండ, 1991 రౌడీ అల్లుడు, ప్రేమ ఎంత మధురం, స్టువర్టుపురం పోలీస్ స్టేషన్, ఆడపిల్ల, ఏడుకొండల స్వామి, కొబ్బరి బొండం, మామగారు, సీతారామయ్య గారి మనవరాలు, ఇద్దరూ ఇద్దరే. ఈ చిత్రం 1990లో విడుదలైంది. ఉద్యమం, కొక్కొరకో, రాజా విక్రమార్క, మా ఇంటి మహారాజు, బొబ్బిలి రాజా, చెవిలో పువ్వు, జయము నిశ్చయమురా, జయసింహ, శత్రువు, ప్రేమ జిందాబాద్. 1989లో విడుదలైన చిత్రాలు శివ, శ్రీమాన్ బ్రహ్మచారి, ఆలు మగలు, ఆవిడ మా ఆవిడ, తిక్కమొగుడు, బంధువులొస్తున్నారు జాగ్రత్త, బావా బావా పన్నీరు, బావా బావమరిది, చిన్నల్లుడు, దొంగాట, హై హై నాయిక, శ్రీరామచంద్రుడు, స్వరకల్పన, చెవిలో పువ్వు, మాతో పెట్టుకోకు, మనసున్న మారాజు, పెద్దన్నయ్య, పెళ్లిగోల, ప్రేమ విజేత, ప్రేమ జిందాబాద్, ప్రెసిడెంట్ గారి పెళ్ళాం, రెండిళ్ల పూజారి. 1988 ఊరేగింపు, ఖైదీ నెంబర్ 786, చూపులు కలిసిన శుభవేళ. 1988లో విడుదలైంది ఈ చిత్రం. సాహసం చేయరా డింబక, Varasudochadu, Sri Kanaka Mahalakshmi recording dance troupe 1987లో విడుదలైంది ఈ చిత్రం. శుభవార్త, సూర్యవంశం, బాబాయి అబ్బాయి, ఆహానా పెళ్ళంట, ఆస్తులు అంతస్తులు 1988లో వచ్చింది ఈ చిత్రం. శాంతినివాసం 1986, ప్రతిఘటన 1986, రేపటి పౌరులు, తాండ్ర పాపారాయుడు, బాబాయి అబ్బాయి 1985, మూడు ముళ్ళు 1983, అమరజీవి 1983, 1970లో ప్రాణం ఖరీదు. ఈ చిత్రం 1978లో విడుదలైంది. తెలుగు సినీ పరిశ్రమ గర్వించదగ్గ నటులతో కోట శ్రీనివాసరావు గారు కూడా ఒకరు. కెరీర్లో ఎన్నో అద్భుతమైన పాత్రలు చేసిన ఆయన స్టార్గా మారింది మాత్రం ఒక సినిమాతో. ఆ పాత్ర తనకు లైఫ్ ఇచ్చిందన్నారు కోట గారు. ఇంతకీ ఆ మూవీ ఏంటి అంటే, కోట శ్రీనివాసరావు గారు ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఇంట్లో విశ్రాంతి తీసుకుంటున్నారు. వయసు మీద పడడంతో ఆయన ఇంటికే పరిమితం అయ్యారు. ఇప్పటికీ నేను నటిస్తానంటున్నారు. అవకాశం ఇస్తే చాలు ఊపిరి ఉన్నంత వరకు నటిస్తానంటున్నారు కోట గారు. నటనను అంతలా ప్రేమిస్తారు కోట శ్రీనివాసరావు గారు. నటనలో శిఖరాలను చూసిన కోట గారు ఇంత స్టార్డమ్ ఎలా వచ్చింది, ఆయన స్టార్ని చేసిన సినిమా ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. కోట శ్రీనివాసరావు గారు ఈ పేరు వింటేనే తెలుగు సినిమాకు కొత్తగా విలనిజాన్ని, హాస్యాన్ని, ఒక రకంగా చెప్పాలంటే నవరసాలను కొత్తగా చూపించారు కోట గారు. తెలుగు సినీ పరిశ్రమలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, విలన్గా, కమీడియన్గా, కామెడీ విలన్గా కొన్ని వందల వేరియేషన్స్ను తన నటనలో చూపించిన వ్యక్తి కోట శ్రీనివాసరావు గారు. ఆయన డైలాగ్ డెలివరీ, నటన, ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతిదీ అద్భుతమే. తెలుగు సినిమా నటనకు సరికొత్త స్టైల్ను, సరికొత్త మేనరిజంను నేర్పించిన కోట గారు ఇంత స్టార్గా ఎలా మారారు? ఆయన్ను స్టార్ చేసిన సినిమా ఏది? ప్రభుత్వ ఉద్యోగం, మంచి శాలరీ, కానీ నటన మీద ప్రేమ ఆయన్ను స్టేజ్ ఎక్కించింది. స్టేజ్ పై నాటకాలు వేస్తూ అందులోనే తన సంతోషాన్ని వెతుక్కున్న కోట గారు అలా అంచెలంచెలుగా ఎదుగుతూ తెలుగు సినిమాలోకి ఎంటర్ అయ్యారు. సినిమాలు పెరిగాయి, బిజీ ఆర్టిస్ట్ అయ్యారు. దాంతో ఉద్యోగానికి కూడా రాజీనామా చేశారు. చిన్న చిన్న పాత్రలు చేస్తూ తన టాలెంట్ చూపించిన కోట గారు తన నటనతో మేకర్స్ను మంత్రముగ్ధుని చేసి అవకాశాలని సాధించారు. సినిమా సినిమాకు తనను తాను మార్చుకుంటూ కోటానే కావాలి అనేలా చేసుకున్నారు. స్టార్ హీరోల కంటే బిజీ ఆర్టిస్ట్గా మారిపోయారు. 3 షిఫ్ట్లలో పనిచేశారు. కోట గారుకు సినిమా ఇండస్ట్రీలో నిలబడడానికి సహాయం చేసిన సినిమా ఒకటి ఉంది. ఈ సినిమాతో కోట గారి నట విశ్వరూపం చూపించారు. ఈ సినిమాతో ఓవర్ నైట్ స్టార్గా మారారు కోట శ్రీనివాసరావు గారు. ఈ సినిమాలో ఆయన నటన చూసి చాలామంది ఏంటి ఈ వ్యక్తి అని అనుకున్నారు. అవకాశాలు కూడా పెరిగిపోయాయి. ఈ విషయాన్ని ఓ సందర్భంలో కోట శ్రీనివాస్ గారు చెప్పారు. ఆయన మాట్లాడుతూ నా కెరీర్కు కీలకమైన సినిమా ప్రతిఘటన అని చెప్పారు. ఇది నా కెరీర్ను నిలబెట్టిన సినిమా. దేమాంతరం సినిమా చేస్తున్నప్పుడు టి కృష్ణ గారు నాకు ఈ సినిమా గురించి చెప్పారు. అయితే మొదట కథ చెప్పినప్పుడు నా పాత్ర ఇందులో కూడా చిన్నదే. పార్టీ అధ్యక్షుడిగా ఒక సన్నివేశం రాశారు నా కోసం. కానీ నేను సోదరీ సోదరీమణులారా అని చెప్పిన డైలాగ్కు నేను వాడిన యాసకు కృష్ణ గారు ఇంప్రెస్ అయ్యారు. ఇదేదో బాగుంది అని వెంటనే రచయితను నైట్ అంతా కూర్చోపెట్టి నా కోసం కొన్ని సీన్లు, డైలాగ్స్ రాశారు.
దాదాపు 8-9 సీన్లు నా కోసం రాశారాయన. రాత్రంతా కూర్చుని నా కోసం పనిచేశారు. ఇక షూటింగ్ పూర్తయ్యాక ఈ సినిమా రిలీజయింది. ప్రతిఘటన నాకు తెచ్చిన పేరు అంతా ఇంతా కాదు. నా గురించి అందరికీ తెలిసింది ఈ సినిమాతోనే. ప్రతిఘటన సినిమా నన్ను స్టార్ని చేసింది. ఆ తర్వాత నేను వెనక్కి తిరిగి చూసుకోలేదు అని అన్నారు కోట శ్రీనివాసరావు గారు. విలన్గా ముచ్చెమటలు పట్టిస్తారు. తన మాటలతో అందరినీ నవ్విస్తారు. విలక్షణ నటుడు కోట శ్రీనివాసరావు గారు. మధ్యతరగతి తండ్రిగా, అల్లరి తాతయ్యగా, విలన్గా ముచ్చెమటలు పట్టిస్తారు. తన మాటలతో అందరినీ నవ్విస్తారు. విలక్షణ నటుడు కోట శ్రీనివాసరావు గారు. మధ్యతరగతి తండ్రిగా, అల్లరి తాతయ్యగా, అవినీతి నాయకుడిగా, హత్యలు చేసే గూండాగా, కామెడీ విలన్గా ఇలా ఒక్కటేమిటి ప్రతి పాత్రలోకి పరకాయ ప్రవేశం చేస్తూ ఉంటారు. తెలుగువారు ఆయన వెండితెరపై తనకంటూ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నారు. తన నటనతో ఎన్నో పాత్రలకు ప్రాణం పోశారు. ఎస్వి రంగారావు గారు, కైకాల సత్యనారాయణ గారు, రావు గోపాలరావు గారు శకం ముగిసిన తర్వాత ఆ లోటును కోట గారు భర్తీ చేశారనడంలో ఎలాంటి సందేహం లేదు. తెలుగులోనే కాకుండా ఇతర భాషల్లోనూ కోట గారు అభిమానులు కూడా చాలా ఎక్కువ మందే ఉన్నారని చెప్పాలి. వయసు మీద పడటంతో గత కొన్ని రోజులుగా సినిమాల్లో ఎక్కువగా కనిపించడం లేదు కోట శ్రీనివాసరావు గారు. ఒకప్పుడు విలన్ పాత్రైనా, తండ్రి కామెడీ చేయాలన్నా కోట శ్రీనివాసరావు గారు ఉండాల్సిందే. 1978లో వచ్చిన ప్రాణం ఖరీదు చిత్రంతో తొలిసారి తెరపై కనిపించారు కోట గారు. కానీ తనలోని కామెడీ రాజును వెలికితీసింది మాత్రం జంధ్యాల గారే. ఆయన చిత్రాలు కోట అభినయానికి పెద్ద పీట వేశాయి. హాస్యనటుడిగా, గుణచిత్ర నటునిగా పలుమార్లు అవార్డులు, రివార్డులు సంపాదించారు కోట శ్రీనివాసరావు గారు. అలాగే విలన్ పాత్రలకు గాను 4 సార్లు నంది అవార్డులు అందుకున్నారు కోట శ్రీనివాసరావు గారు. విజయశాంతి గారు, చరణ్ రాజ్ గారు ముఖ్య పాత్రలో నటించిన ప్రతిఘటన సినిమాలో కోట శ్రీనివాసరావు గారి నటన అద్భుతమనే చెప్పాలి. నమస్తే తమ్మి అంటూ తెలంగాణ యాసతో మినిస్టర్ కాసయ్య పాత్రలో తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ఆ తర్వాత జంధ్యాల గారి చిత్రం ఆహానా పెళ్ళంట సినిమాలో పిసినారి లక్ష్మీపతిగా కోట గారి నటన వర్ణనాతీతం. అలాగే వెంకటేష్ గారు ప్రధాన పాత్రలో నటించిన గణేష్ సినిమాలో సాంబశివుడు అనే కామెడీ విలన్ పాత్రలో నటించి మెప్పించారు. కోట శ్రీనివాసరావు గారు, బాబు మోహన్ గార్లది సూపర్ హిట్ కాంబినేషన్ అనేది తెలిసిందే. వీళ్ళిద్దరూ ఉంటే చాలు సినిమా సగం సక్సెస్ అయినట్టే అనేంతగా ఈ జోడీ హిట్ అయింది. ముత్యాల సుబ్బయ్య గారు తీసిన మామగారులో ఈ జంట చేసిన కామెడీకి పొట్ట చెక్కలయ్యేలా నవ్వారు తెలుగు ప్రేక్షకులు. ఈ చిత్రం విజయం సాధించడంలో వీళ్ళిద్దరి కామెడీ కీలక భూమిక పోషించింది. పోతురాజుగా కోట శ్రీనివాసరావు గారి నటన సినిమాకే హైలైట్. ఇలా ఎన్ని సినిమాల్లో కోట గారి విలక్షణ నటనతో ప్రేక్షకులను మెప్పించారు. 2015లో కోట శ్రీనివాసరావు గారు పద్మశ్రీ పురస్కారం అందుకున్నారు.